అందరికీ నమస్కారం. నా పేరు రమ. శాడిస్ట్ హస్బెండ్ 48వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. నేను అంటున్నది బాడీ గురించి కాదు, బ్రెయిన్ గురించి. నా బ్రెయిన్కి ఏం తక్కువ, బాగానే పెరిగింది కదా. పెరిగింది కానీ దాంట్లో గుజ్జు లేదు, మట్టి మాత్రమే ఉందని నా డౌట్. అను కోపంగా చూస్తుంటే ముక్కులాగి రొమాన్స్ చేసేటప్పుడు ఎవరికైనా బ్రెయిన్ ఆన్ అయితే నీకు మాత్రం ఆఫ్ అవుతుంది. మనం కలిసి ఉండబట్టి ఆల్మోస్ట్ 4 మంత్స్ అవుతోంది. ఒక్కసారైనా ధైర్యం చేసి కిస్ చేశావా? పోనీ హగ్ చేసుకున్నావా? ఏమీ రాదు. ఆ నోరేసుకుని అరవడం మాత్రం బాగా వచ్చు. అన్రొమాంటిక్ వైఫ్ మెటీరియల్ అని ఉన్నా ఫలానా డిక్లేర్ చేసేస్తాడు క్రిష్. ముక్కు పుటాలు ఎగరేస్తూ మీలాగా ఊపిరి ఆగిపోయేలా ముద్దులు పెట్టడం నాకు రాదు. అయినా నేనెవరినీ ఇంతవరకు కిస్ చేయలేదు. కానీ మీరు మీ గర్ల్ ఫ్రెండ్స్తో బాగా టైం స్పెండ్ చేసి ఎక్స్పీరియన్స్ని గెయిన్ చేశారని కోపంగా అంటుంది. కానీ ఆ తర్వాత పరిణామాలు ఊహించదు. 2 సెకండ్లలో బాల్కనీ గ్లాస్ డోర్ బల్లుమని పగిలితే ఆ శబ్దానికి అను ఉలిక్కిపడి చూస్తుంది. ఎర్రబడ్డ కళ్ళతో అనుని కాల్చేసేలా చూస్తూ పాస్ట్ వదిలేయని నీకెన్నిసార్లు చెప్పాలి? అయినా దాన్నే పట్టుకొని వేలాడుతున్నావు. Are you sick Anu? నీకంటే ముందే నా లైఫ్లో సెక్స్ ఒక హ్యాబిట్గా మారిపోయింది. నీకు తెలిసే నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు కదా, మరేంటి నీ ప్రాబ్లం? హా, నిన్ను సొంతం చేసుకున్నప్పటి నుండి ఇంతవరకు నేను ఏ అమ్మాయిని కూడా తాకలేదు. నా దగ్గరికి వచ్చిన అమ్మాయిలని కనీసం చూడలేదు కూడా. Because నా ఆలోచనలో కూడా నువ్వే నిండి ఉన్నావు. క్రిష్ కోపంతో ఎర్రబడ్డ ముఖాన్ని అను బక్కచిచ్చిపోతుంది చూసి. భుజాలని ఒత్తి పట్టుకుని ప్రేమతో కిస్ చేయడానికి, లస్ట్తో కిస్ చేయడానికి చాలా తేడా ఉంటుంది. ఇంకెలా నీకు చెప్పాలో నాకు తెలియడం లేదు. నన్ను నమ్మడం నమ్మకపోవడం ఇంకా నీ ఇష్టం అని గట్టిగా అరిచి చెప్పి కార్ కీస్ తీసుకొని డోర్ గట్టిగా వేసి వెళ్ళిపోతాడు క్రిష్. బాధగా వెళ్ళిన క్రిష్నే చూస్తూ బెడ్ మీద వచ్చి కూర్చొని ఏడుస్తూ, సారీ అభి గారు, నాకు తెలియకుండానే మీరు నా సొంతమని అనుకున్న ప్రతిసారి వేరే అమ్మాయిలు కూడా మిమ్మల్ని బెడ్ మీద పంచుకున్నవి గుర్తొస్తుంటే నాలో ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పెరుగుతోంది. మీలా నేను టేక్ it ఈజీగా తీసుకోలేకపోతున్నాను అభిగారు అని బాధగా అనుకుంటుంది. కోపంతో వెళ్ళిన క్రిష్ అర్ధరాత్రి వరకు రోడ్స్ మీద తిరిగి స్టీరింగ్ మీద కోపాన్ని చూపిస్తూ, ఎందుకు నువ్వు నన్ను నమ్మట్లేదను? వై? నీ కంటికి నేను ప్లేబాయ్లా కనిపిస్తున్నానా? ఇంకెలా నిన్ను నమ్మించాలి అని మనసులోని బాధని చేతిలోని విస్కీ బాటిల్తో తీర్చుకునే ప్రయత్నం చేస్తాడు. అర్ధరాత్రికి ఇంటికొచ్చిన క్రిష్ రంగమ్మ ఇంకా కిచెన్లోనే ఉండటం చూసి, రంగమ్మ నువ్వేంటి ఇంకా క్వార్టర్స్కి పోకుండా ఇక్కడే ఉన్నావని అడుగుతాడు క్రిష్. క్రిష్ అడిగేసరికి, అదే క్రిష్ బాబు, అను అమ్మ ఇంకా భోజనం చేయలేదు, ఎంత పిలిచినా ఆకలిగా లేదని అంటోందని అంటుంది రంగమ్మ. డిన్నర్ సర్వ్ చేసి ఇవ్వని ప్లేట్ తీసుకొని మండుతున్న కళ్ళతో రూమ్లోకి వెళ్తాడు. అను బెడ్ మీద ఒక సైడ్కి తిరిగి పడుకున్న అనుని చూసి డీప్ బ్రీత్ తీసుకొని అను అని పిలుస్తాడు. ఆ పిలుపులో వినిపిస్తున్న కోపానికి అను గట్టిగా రెప్పల్ని బిగపడుతుంది. ముందుకు వచ్చి అను డిన్నర్ చేసి పడుకో అని అంటాడు క్రిష్. అటు నుండి అను అటువైపు తిరిగితే అను నా పేషెంట్ టెస్ట్ చేయకు, గెటప్ అని అంటాడు క్రిష్. అతని గొంతులోని బేస్కి భయం ఆమె అరికాలి నుండి నడినెత్తి మీదకు పాకితే లేచి కూర్చుంటుంది. ఏడ్చి ఏడ్చి ఎర్రగా మారిన ఆమె మొహాన్ని చూసి అసహనంగా ముఖం పెట్టుకుని అన్నం కలిపి తినిపిస్తాడు. అందుకోకుండా మీరు తినరా అని అడుగుతుంది. నేను డ్రింక్ చేశాను, నాకు ఆకలిగా లేదు, నువ్వు తిను అని ఇంకొక మాట కూడా మాట్లాడకుండా తినిపించి టాబ్లెట్స్ వేయించి ఖాళీ ప్లేట్ని రంగమ్మకిచ్చి సెకండ్ బెడ్రూమ్కి వెళ్ళిపోతాడు. అను బాధగా కూర్చొని నాకు తెలుసు నా మీద మీకు చాలా కోపంగా ఉందని, కేవలం నేను తినకుండా పడుకున్నాననే వచ్చారు కదా అని ఏడుస్తూ అలాగే నిద్రలోకి జారుకుంటుంది. మరుసటి రోజు కూడా ఇద్దరి మధ్య మాటలు దొర్లకపోతే అను మాట్లాడాలని ట్రై చేసినా కూడా క్రిష్ ఆమెకు ఆ ఛాన్స్ ఇవ్వడు. జిమ్ రూమ్లో కసిగా చెమటలు చిందిస్తూ ఉన్న క్రిష్ని చూసి డీప్గా బ్రీత్ తీసుకొని చాలా కోపంగా ఉన్నారు, ఇప్పుడు వెళ్ళాలా వద్దా అని కాసేపు ఆలోచిస్తూ ఏమీ అనరులే, ఎంతైనా నా మొగుడికి నేనంటే చాలా లవ్వు అనుకొని లోపలికి వెళ్తుంది. ఇంతకీ తనని చూడని అతన్ని తీరుకి హుహు అని దగ్గుతుంది అను. అయినా చూడకుండా తన మానాన తను పుషప్స్ ఒంటి చేత్తో చేతి వేళ్ల మీద బరువునంతా బ్యాలెన్స్ చేస్తుంటే మరీ ఇంత కోపం ఏంటి ఈయనకి అనుకుని అభి గారు అని తనకి కూడా వినపడనంత మెల్లిగా అంటుంది. ఇంత హార్ట్ ఇప్పుడు ఎక్స్పోజ్ చేయడం అవసరమా అనుకుని చూపుని అతని విశాల వీపు మీద నిలిపి అభి గారని ఈసారి కొంచెం వాయిస్ పెంచేసరికి తలెత్తి చూస్తాడు క్రిష్. అతని సీరియస్ ఫేస్ చూసి కొంచెం బెనికి అది కాఫీ తెచ్చానండి, నిన్ను నేను అడగలేదు కదా, అడిగితేనే తేవాలా, అడగకుండా భర్త అవసరాలు తీర్చేది భార్య. చురుగ్గా చూస్తూ అవును, అనవసరంగా చీటికి మాటికి అనుమానించే అనుమాన పురుగు కూడా భార్యే. నేనేదో మిమ్మల్ని అస్తమానం అనుమానించినట్లు అలా అంటారే, ఏదో అలా టంగ్ స్లిప్ అయ్యాను, ఇంకోసారి అలా మాట్లాడను అభి గారు, ప్లీజ్ మీరు ఇలా ఉండకండి, నాకు భయంగా ఉంది ఇలా మిమ్మల్ని చూస్తూ ఉంటే. ఆమె మాటలు వినిపించుకొని క్రిష్ టవల్తో స్వెట్ తుడుచుకుంటుంటే అను ధైర్యం చేసి క్రిష్ ముందుకు వెళ్ళి చేతిలోని టవల్ని లాక్కొని నగ్నంగా చెమట బిందువులతో మెరుస్తున్న రాక్ బాడీని చూసి గుటకలు మింగుతూ వణికే చేత్తో తుడుస్తూ ప్లీజ్ సారీ చెప్పాను కదండి, మీరు ఇలా ఉండకండి, నాకేమీ నచ్చట్లేదని అను అంటే చేతుల్ని పక్కకు తోసేసి వాష్రూమ్ వైపు వెళ్తాడు. పెదవి విరుస్తూ అను తప్పదే, నీదే తప్పు కాబట్టి ఏదో ఒకటి చేసి నీ మొగుడిని ప్రసన్నం చేసుకోవాలని అక్కడే బెడ్ మీద క్రిష్ కోసం పడిగాపులు కాస్తుంది. 20 నిమిషాలు అను ఓపిగ్గా వెయిట్ చేస్తే వాష్రూమ్ నుండి టవల్తో బయటకు వచ్చిన క్రిష్ని చూసి మొదట కాస్త తడబడినా ఇంకా నీటి బిందువులతో మెరుస్తున్న అతని బాడీని చూసి చూపులు తిప్పేసి బెడ్ మీద నుంచి లేచి నిలబడుతుంది. ఆమెని పట్టించుకోకుండా డ్రెస్ తీసుకుని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోయి అర్ధగంటకి నీట్గా వైట్ షర్ట్ మీద బ్లూ సూట్తో ఫార్మల్స్ రెడీ అయ్యి వస్తాడు క్రిష్. ఇంకా అక్కడే ఉన్న అను చూసి ముఖం తిప్పేసి కిందకు వెళ్ళిపోతే అమ్మాయిల కంటే మరీ దారుణంగా అలుగుతున్నారే అనుకుని నీరసంగా తను కూడా కిందకి నెమ్మదిగా అడుగులు వేసుకుంటూ వస్తుంది. ఆమెను చూసి డైనింగ్ టేబుల్ చైర్లో కూర్చొని మొబైల్ని స్క్రోల్ చేసుకుంటూ ఉంటే అను క్రిష్ పక్కన కూర్చుంటుంది. రంగమ్మ ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ వడ్డించి మళ్ళీ కిచెన్లోకి వెళ్ళిపోతే అను పల్లీ చట్నీలోకి గీ బౌల్ తీసుకోవాలని చెయ్యి చాపగానే మొబైల్ నుండి చూపుని ఆమె మీదకు షిఫ్ట్ చేసి షార్ప్గా ఆమెని లుక్కిస్తాడు. ఆ చూపుని చూసి చెయ్యి వెనక్కి తీసుకొని మౌనంగా తినడం స్టార్ట్ చేస్తుంది. జ్యూస్ గ్లాస్ అను ముందు జరిపితే అదేదో నోటితో చెప్పొచ్చు కదా అని సనుగుతుంది అను. క్రిష్ సోఫాలో సెటిల్ అయ్యి ల్యాప్టాప్లో మెయిల్స్ చెక్ చేసుకుంటుంటాడు. అను కూడా వదలని నీడలా క్రిష్ పక్కన కూర్చొని జ్యూస్ తాగుతూ టీవీ రిమోట్ తీసుకుని ఛానల్స్ మారుస్తూ చాగంటి గారి ప్రవచనాల ముందు ఆపుతుంది. భార్యాభర్తల గురించి చెప్తూ ఉంటే ఇంట్రెస్టింగ్గా వింటూ క్రిష్ వైపు ఓరగా చూస్తుంది. ల్యాప్టాప్లో మునిగిపోయిన క్రిష్ని చూసి, చూసావా రంగమ్మ, భార్య తప్పు చేసినా భర్త తప్పు చేసినా క్షమించేయాలంట కిచెన్లో ఉన్న రంగమ్మకి వినపడేలా అరుస్తుంది. కానీ అది క్రిష్కే చెల్లుతుంది. క్రిష్ కళ్ళు మాత్రమే పైకెత్తి అను వైపు చూస్తే అను తడబడుతూ నేనేం తప్పుగా అనలేదని మళ్ళీ టీవీ వైపు చూపులు నిలుపుతుంది. విన్నావా రంగమ్మ, భార్య తెలిసి తెలియక ఏదైనా వాగినా తన మీద కోపం తెచ్చుకోకూడదంట అని మళ్ళీ గొంతు పెంచుతుంది అను. అసలు చాగంటి గారు ఒకటి చెప్తుంటే అందులో నుంచి అను తనకు కన్వీనియంట్గా ఉండేవి మాత్రమే తీసుకొని క్రిష్కి సూటిగా తగిలేలా మాటలంటుంది. కిచెన్లో ఉన్న రంగమ్మ ముసిముసిగా నవ్వుకొని సైలెంట్ అయితే క్రిష్ సూటిగా అను వైపే చూస్తూ అది గమనించని అను మళ్ళీ విన్నావా రమ్ అని అనబోతూ ఉండగా, ఏ ఆపు, ఎందుకు అరుస్తున్నావు, భర్త మీద భార్యకి అనుమానమైన జబ్బు ఉండకూడదని చెప్పలేదా? అను ఓరగా చూస్తూ చెప్పారండి, కానీ అనుమానం మా ఆడవాళ్ళ జన్మ హక్కు కదా, అందుకే ఆ చాగంటి గారు చెప్పడం మానేశారని ఒక క్యూట్ స్మైల్తో అంటుంది. కళ్ళు చిన్నవి చేసి చూస్తూ అసలు ఇలాంటివన్నీ ఎందుకు వింటున్నావు, ముందు ఛానల్ చేంజ్ చేయి అని విసుగ్గా అంటాడు. ఇలాంటివన్నీ రియల్ లైఫ్కి కనెక్ట్ అయి ఉంటాయి అభి గారు, అయినా మీరు ఇలాంటివన్నీ ఎందుకు చూస్తారులే, మీకు సరిపోయే వెబ్ సిరీస్లు చూసే అని ఆ మాట మింగేసి క్రిష్ వైపు భయంగా చూస్తుంది. నువ్వు మారవన్నట్లు అనుని చూసి ల్యాప్టాప్ బ్యాగ్ తీసుకొని డ్రైవర్ చేతికిచ్చి మొబైల్ గదిలోనే ఉండడంతో మళ్ళీ పైకి వెళ్తే అను లిఫ్ట్ ద్వారా పైకి వెళ్ళి క్రిష్ వెళ్లకుండా డోర్ లాక్ చేసి అడ్డుగా నిలబడుతుంది. అను అడ్డు తప్పుకో, ఆఫీస్కి టైం అవుతుందని క్రిష్ అంటే మీరు నా సారీని యాక్సెప్ట్ చేసేంత వరకు నేను అడ్డు తప్పుకోనని అంటుంది స్థిరంగా. అసహనంగా చూస్తూ అను రెక్క పట్టుకొని నేను మాట్లాడకపోతే నీకేంటి అని అంటాడు క్రిష్. నాకు బాధగా ఉంటుంది అభి గారు, నాకు కూడా బాధగా ఉంటుంది ఇక్కడ అని అంటూ హార్ట్ మీద వేలు పెట్టి చూపిస్తూ అంటాడు క్రిష్. కావాలంటే పనిష్మెంట్ ఇవ్వండి అభి గారు, భరిస్తాను, అంతేకాని ఇలా నన్ను అవాయిడ్ చేయకండి అని కళ్ళ వెంబడి నీళ్ళతో అంటుంది అను బేలగా గోడకు పించేసి మొబైల్ని బెడ్ మీద పడేసి అను బుగ్గల్ని ఒక చేత్తో పట్టుకుని నిజంగా భరిస్తావా అని అడుగుతాడు బెదురుతున్న కళ్ళతో. అని అను అంటే నోటితో చెప్పు అని కింద పెదవిని రెండు వేళ్ల మధ్య లాగుతూ ఇంకోసారి నీ నోటి నుండి చెత్త మాటలు రాకుండా ఉండాలంటే గట్టిగా పనిష్మెంట్ ఇవ్వాలని క్రిష్ అంటే అను క్రిష్ వైపు బేలచూపులు చూస్తుంటుంది. క్రిష్ రెండు పెదవులతో ఆమె పెదవుల్ని జతకలుపుతూ హార్డ్గా కిస్ చేస్తాడు. ఆ హార్డ్నెస్కి అను ఊపిరి భారమవుతూ ఉంటే క్రిష్ కోసం మొండిగా అలాగే ఉంటుంది. నిమిషాలు గడుస్తున్నా అసలు వదలాలనే ఉద్దేశం లేని క్రిష్ ఉప్పుగా నాలుకకి తగిలిన బ్లడ్కి ఆమె అవస్థకి వదిలి అను వైపు చూస్తాడు. రొప్పుతూ ఉంటే వాటర్ బాటిల్ని ఆమె చేతికిచ్చి అనుని బెడ్ మీద కూర్చోబెట్టి ఆమె కళ్ళల్లోకి చూస్తూ, ఇదే లాస్ట్ వార్నింగ్, ఇంకోసారి పాస్ట్ గుర్తు చేసుకొని పిచ్చి పిచ్చిగా వాగితే నాలోని వైల్డ్నెస్ని చూస్తావు అని గట్టిగా చెప్పి చీర చెదిరి కవ్విస్తున్న ఎద పొంగుల మీద చూపు నిలుపుతాడు. అను అతని చూపు ఎక్కడుందో చూసుకొని శారీని అడ్జస్ట్ చేసుకోవాలి అని చూస్తూ ఉంటే అని చేయి పట్టుకొని ఆపుతూ, నేనే కదా చూస్తున్నది, నువ్వు నా ప్రాపర్టీ, నా సొంతం, you are mine అని అంటూ నిన్ను ఎలాగైనా ఎప్పుడైనా నేను చూడొచ్చని అంటాడు క్రిష్. క్రిష్ ఒళ్ళోకి చేరి మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా అతన్ని హత్తుకొని, ఇలా కిస్ చేస్తే కోపం పోతుందని తెలిస్తే నైటే చేసేదాన్ని కదా అభిగారు అని అంటుంది అను. ఈడియట్, కిస్కి కోపం పోలేదు, మార్నింగ్ నుండి నువ్వు చేస్తున్న నీ పిచ్చి స్టంట్స్కి పోయిందని హగ్ని కంటిన్యూ చేస్తూ ఇంకో చెయ్యి ఆమె గర్భం మీద నిలుపుతాడు. ఆఫ్టర్నూన్ హాస్పిటల్కి వెళ్ళాలి, రెడీగా ఉండు, త్వరగా వచ్చేస్తాను అని బుగ్గకి ముద్దు పెట్టి పైకి లేస్తుంటే అను ఆపుతుంది. చెదిరిన క్రిష్ హెయిర్ని వేలతో అడ్జస్ట్ చేసి మొదటిసారి ధైర్యం చేసి చీక్ కిస్ ఇచ్చి ఇప్పుడు వెళ్ళండి అని అంటుంది. ముద్దుగా ఉన్న అను ముఖం చూసి గాడ్ అనుకుని నిట్టూరుస్తూ, ఇలా ముద్దులు పెట్టి వెళ్ళు అంటే ఎలా వెళ్ళాలి పాప అని అంటాడు క్రిష్. నవ్వుతూ వెళ్ళండి అభి గారు, టైం అవుతోంది, కంపెనీ CEO గారే లేట్గా వెళ్తే బాగోదని అంటుంది అను. వచ్చాక చెప్తాను నీ పని అని క్రిష్ వెళ్తుంటే వెయిట్ చేస్తుంటానని క్రిష్ గుండెల్లో సరిగమలు మోగిస్తుంది అను. విచ్చుకున్న పెదవులతో అనునే చూసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు క్రిష్. అద్దంలో చూసుకున్న అనుకి బుగ్గలు రెండు చెర్రీ పండ్లులాగా ఎర్రగా మారిపోతే సిగ్గుతో ముఖాన్ని అరచేతులతో దాచుకొని నవ్వుకుంటుంది. ఆఫీస్కి వచ్చిన క్రిష్ వర్క్ మీద పడిపోతే వరుసగా పెండింగ్ ఉన్న ఫైల్స్ అన్నీ కూడా చెక్ చేస్తూ మధ్యాహ్నం వరకు టైంని బిజీగా గడిపేస్తాడు. 1:30 అవుతూ ఉంటే ఇంకోసారి వైదేహికి వస్తున్నట్లుగా ఫోన్ చేసి కార్ని మెన్షన్ ముందు అర్ధగంటలో పెడతాడు. హాల్లోకి వచ్చిన క్రిష్కి కిచెన్లో నుండి అను గొంతు యొక్క శృతులు వినిపిస్తూ ఉంటే అటువైపు చూస్తాడు. తనే వంట చేస్తున్నట్టుంది కాబట్టి పాటలు పాడుకుంటూ సాంబార్ టేస్ట్ చూస్తుంటుంది. సూపర్ ఎహే అను, సాంబార్లో నిన్నెవరు కొట్టలేరే, నీకు నువ్వే సాటియా, నా మొగుడికి నేనే తినిపిస్తాను ఈరోజు, డైటింగ్ అని ఆ బ్రెడ్ ముక్కలు జ్యూసులు తప్ప వేరే టేస్ట్ లేదు అభి గారికి, ఎంతసేపు ఆ కండలు పెంచుకోవడమే సరిపోతుంది, మనిషి అన్నాక కాస్త కళాపోషణ ఉండాలని పైకే అంటూ ఫ్రిడ్జ్ నుండి పెరుగు బయటికి తీస్తూ కిచెన్ ఎంట్రన్స్లో గోడ కానుకొని తననే చూస్తున్న క్రిష్ని చూసి మీరెప్పుడొచ్చారని వెర్రి చూపులు చూస్తూ అడుగుతుంది. నువ్వు మంచి స్వింగ్ మీద ఉన్నప్పుడే అని దగ్గరకొచ్చి ఫ్రిడ్జ్ నుండి వాటర్ బాటిల్ తీసుకొని తాగుతాడు. నా మాటలు కానీ వినేశారా అనుకుని అభి గారు అది నా మాటలు విన్నారా? మొత్తం వినలేదు, కళాపోషణ అని అదేదో అంటున్నప్పటి నుండి విన్నాను అని అంటాడు. అయితే మొత్తం వినేశారనుకుని హిహి అదేదో జస్ట్ అలా నోరు కుదురుగా ఉండగా అనేశాను, ఏమీ అనుకోకండని అను అంటుంది. అనుకుంటానని కిచెన్ గట్టుకి ఆనుకొని ఆమెని చెయ్యి పట్టుకొని తన వైపుకి లాక్కొని వెనక్కి తిప్పుకొని వెనక నుండి టమ్మీని హోల్డ్ చేస్తూ మిస్ అయ్యానని అంటాడు. తనని అంటున్నాడేమో అనుకుని మనసులో బ్రేక్ డ్యాన్స్ వేస్తున్న అనుకి స్పీడ్ బ్రేక్ వేస్తూ నా పాపనని గాలి తీసేస్తాడు. విసురుగా వెనక్కి తిరిగి ఏంటండి మీ ఉద్దేశం? మీ పాప మిస్ అయితే మరి నన్నెవరు మిస్ అవుతారు? కొంచెం సేపు కూడా నన్ను పట్టించుకోరు కదా, ఎప్పుడు చూడు పాప పాప, నా నోటికే శక్తి ఉంటే బాబు పుట్టాలని కోరుకుంటున్నానని అంటుంది ఆవేశంగా. వాటర్ బాటిల్ నోటి దగ్గర పెడితే అను సీరియస్గా చూస్తుంది. ముందు వాటర్ తాగని అతనే తాగించి, నాకు పాపే వస్తుంది, నువ్వు కాదు, నువ్వు పూజలు చేసి ఆ దేవుడు తలుచుకున్నా పాపే వస్తుందని కాన్ఫిడెంట్గా అంటాడు క్రిష్. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నారు? స్కానింగ్ చేయించారా? రెక్లెస్గా భుజాలు ఎగరేసి ఆకలిగా ఉందిదా అని అను చెయ్యి పట్టుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకుని వెళ్తే అను 5 minutes అని వండిన వంటలన్నీ డైనింగ్ టేబుల్ మీద నింపేస్తుంది. నువ్వు కుక్ చేసావా? హా, ఏ నేను కుక్ చేస్తే తినరా క్రిష్ సార్? నీ చేతి వంట అంటే నాకు ఇష్టమని నీకు బాగా తెలుసు. చిన్నగా నవ్వి ప్లేట్లోకి సర్వ్ చేస్తూ రంగమ్మ రాలేదు అందుకే నేనే కుక్ చేశానని అంటుంది అను. నువ్వు సర్వ్ చేసుకోలేదే అని క్రిష్ అంటే అను క్రిష్ ఒళ్ళు సెటిల్ అయ్యి అతని మెడ చుట్టూ చేతులేసి ఇలా తింటానని అంటుంది. షాక్స్ ఇచ్చేటప్పుడు చెప్పి ఇవ్వు పాప, ముందే మైండ్ పని చేయట్లేదు అని క్రిష్ ఎక్స్ప్రెషన్స్ చూసి ఇదేం బాగోలేదు అభి గారు, దగ్గరికి రాకలేక భయపడితే చనువు తీసుకోలేకపోతున్నానని దెప్పుతారు, తీసుకుంటేనేమో ఇలా దెప్పుతారు, నేను అలిగానని అను పైకి లేస్తుంటే లేవకుండా ఆపి అను బుగ్గలకు లాగుతూ నువ్వింత క్యూట్గా మాట్లాడితే నాకు కష్టమవుతుంది పాప అని ముద్దలు కలిపి అనుకి తినిపిస్తాడు. ఇంకా చాలు అభి గారు మీరు తినండి అని అను అంటే క్రిష్ కూడా తిని హ్యాండ్ వాష్ చేసుకుని అను చీర కొంగుతో మూతి తుడుచుకుంటూ రెడీ అవ్వు, హాస్పిటల్కి వెళ్ళాలని అంటాడు. ఇప్పుడే వస్తున్నానని అప్పటికి రెడీ అయిన అను జస్ట్ ఫేస్ వాష్ ఒక్కటి చేసుకొని రెడీ అయి కిందకు వస్తుంది. ఫోన్ కాల్ మాట్లాడుతున్న క్రిష్ని చూసి అను ఆగితే కమ్ అని చేయి పట్టుకొని నడిపిస్తాడు. కార్లో వెళ్తున్న క్రిష్ కాల్ కట్ చేయగానే ఎవరు అని అడుగుతుంది అను. నొసలు ముడేసి ఎవరు అని క్రిష్ అంటాడు. నేను అంటున్నది ఫోన్లో ఎవరిని? అను వైపు వియర్డ్గా చూస్తూ ఫ్రెండ్ అని అంటాడు. ఆడనా మగనా అని గొంతు వరకు వచ్చి ముందు రోజు జరిగిన ఇన్సిడెంట్స్కి అలాగే మింగేస్తుంది. క్రిష్ అను వైపు చూసి అను నువ్వు ఇండియన్ టిపికల్ వైఫ్గా మారకు please, I can't bear it అని అంటాడు క్రిష్. మూతి అటు ఇటు తిప్పి నేనేమి మీ ఫ్రీడమ్కి అడ్డు రానులేండి అని కచ్చిగా అంటుంది. హాస్పిటల్ పోర్టికోలో కార్ పార్క్ చేసి అను చెయ్యి పట్టుకొని లోపలికి మెల్లగా నడిపిస్తూ వైదేహి ఉండే క్యాబిన్ వైపు తీసుకుని వెళ్తాడు. హాయ్ అనురాధ అని పలకరించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని అడుగుతుంది వైదేహి. హా డాక్టర్, బ్యాక్ పెయిన్ ఎక్కువగా వస్తోంది, అప్పుడప్పుడు మార్నింగ్ సిక్నెస్ కూడా ఉంటుందని అంటుంది అను.
స్కాన్ చేయాలని అనుని లోపలికి తీసుకొని వెళ్తే చెక్ చేసి క్రిష్ని పిలుస్తుంది. ఎగ్జైట్మెంట్తో వెళ్ళిన క్రిష్ మానిటర్లో కదులుతున్న తన ప్రతిరూపాన్ని చూసుకున్న అతని కళ్ళల్లో నీటి చెమ్మ. ఎవ్రీథింగ్ is good Krish గారు, nothing to worry. Next month మీ వైఫ్కి 9th month start అవుతుంది, కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుందని క్యాబిన్కి వెళ్తే పడుకున్న అను పొట్ట మీద టిష్యూతో జెల్ క్లీన్ చేసి మెల్లిగా లేపి నడిపిస్తాడు. డాక్టర్ ముందు కూర్చున్న అనుని చూసి, క్రిష్ గారు మీరు మీ వైఫ్ ఫిజికల్గా ఎందుకు దూరంగా ఉంటున్నారు? భార్యాభర్తల మధ్య ఇంటిమేషన్ కూడా సేఫ్ డెలివరీకి హెల్ప్ అవుతుందని మీకు తెలియదా అని అంటుంది. ఆ మాటకి అను మౌనం వహిస్తే Krish, I know doctor, but ఇప్పుడు తను రెడీగా లేదని ప్రిస్క్రిప్షన్ అందుకొని మెడిసిన్ తీసుకొని కార్లో తిరిగి ఇంటి దారి పడతారు. డాక్టర్ చెప్పింది ఆలోచిస్తున్న అనుని చూసి ఏముంది ఇక్కడ అని ఆమె కణతల దగ్గర వేలుతో ట్యాప్ చేస్తూ అడుగుతాడు క్రిష్. మీరెందుకు నాకు దూరంగా ఉంటున్నారు అభి గారు అని అడుగుతుంది అను. సడన్ బ్రేక్తో కార్ని సైడ్కి ఆపి అను వైపు చూస్తాడు క్రిష్. కథ ఇంకా ఉంది. మరి అను అడిగిన ప్రశ్నకి క్రిష్ ఏమని సమాధానమిస్తాడు? అసలు అను ఎందుకు దూరంగా ఉంటున్నాడు క్రిష్ తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.